ఓం శ్రీ మాత్రే నమః. ఇంకా 48 గంటలు మాత్రమే మిగిలాయి. వృషభ రాశి వారి జీవితానికి టర్నింగ్ పాయింట్ రాబోతుంది. సెప్టెంబరు నెల 18, 19, 20 తేదీల్లో జరగబోయే పూర్తి మార్పులు వీరి జీవితం వీరు మునుపెన్నడూ కూడా ఊహించని విధంగా మారబోతుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు ఈ వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. ఈ రాశి వారు దయాగుణము, దానగుణము, క్షమాగుణము కలవారై ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. వీరి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణం కలవారుగా ఉంటారు. ఈ రాశి వారి యొక్క అభిప్రాయాలు మార్చడానికి ఎవరికీ కూడా సాధ్యం కాదు. ఈ వృషభ రాశి వారి జీవితంలో ఈ సమయంలో మీరు కలలో కూడా ఊహించలేనటువంటి మార్పులు అయితే ఖచ్చితంగా చూడబోతూ ఉన్నారు. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రీతిలో ఈ సమయంలో మారబోతోంది. సెప్టెంబర్ నెల వీరికి ఒక వరం లాంటిదనే చెప్పాలి. ప్రారంభించిన పనులలో ఘన విజయం సాధిస్తారు. ఆర్థిక అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. తోటి వారి సహకారం ఉంటుంది. దుర్గా శ్లోకం చదవండి, మీకు మేలు జరుగుతుంది.
అతి అద్భుతమైనటువంటి శుభకాలం కనిపిస్తుంది. తీసుకునే ప్రతి నిర్ణయం కూడా మీకు విజయవంతం అవుతుంది. గతంలో చేసిన కృషికి ఫలితం లభిస్తుంది. సద్భావంతో చేసిన పనులు ఫలిస్తాయి. వ్యాపార లాభాలు అధికంగా ఉన్నాయి. బుద్ధిబలం బాగా సహకరిస్తుంది. ఉద్యోగంలో ప్రోత్సాహం లభిస్తుంది. ఆర్థిక అంశాలు చాలా బలంగా ఉంటాయి. సాహసోపేతమైన నిర్ణయాలు శ్రేయోదాయకం. శ్రీలక్ష్మీ ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం మీరు గతంలో ఎప్పుడూ కూడా చూడలేనటువంటి అద్భుతమైనటువంటి మార్పులు అయితే ఈ సమయంలో మీరు ఖచ్చితంగా చూస్తారనే చెప్పాలి. వృషభ రాశి వారికి పట్టిందల్లా కూడా బంగారం వలె ఈ సమయంలో మారబోతూ ఉంది. మునుపెన్నడూ కూడా మీరు ఊహించని రీతిలో మీ జీవితం మార్పులు రాబోతోంది. వృత్తిపరంగా మీ యొక్క 10వ ఇంట్లో రాహు మరియు 11వ ఇంట్లో శని ఉండడం చేత మీరు పురోగతిని సాధిస్తారు. కానీ కొన్ని సవాళ్లు కూడా మీకు కలిగి ఉండవచ్చు. ఈ నెల ఉద్యోగం లేదా ప్రదేశం మారే సూచనలు ఉన్నాయి. పనిభారం అధికంగా ఉంటుంది. కానీ మీ కష్టంతో దానిని నిర్వహిస్తారు. మీ యొక్క ఉన్నతాధికారులతో వినయంగా ఓపికగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మొదటి 2 వారాల్లో 4వ ఇంటిపైన సూర్యుని సంచారం వారితో కొన్ని సమస్యలకు దారితీయవచ్చు. ఇది అదనపు పనిభారానికి కారణం అవుతుంది. ఆర్థికంగా ఈ సమయం సాధారణంగా ఉంటుంది. ఎందుకంటే మీరు కొన్ని ఊహించని ఖర్చులు అయితే కలగవచ్చు. మీ 4వ ఇంట్లోకి శుక్రుడు ప్రవేశించడం వలన మీరు వినోదం లేదా గృహోపకరణాలు కొనుగోలు పైన కూడా ఎక్కువగా ఖర్చు చేయవచ్చు. మీరు మీ యొక్క తండ్రి గారి ఆరోగ్యం కోసం కూడా డబ్బు ఖర్చు చేయవచ్చు. ఆస్తులలో పెట్టుబడి పెట్టడానికి ఇది ఒక మంచి సమయం కాదండి. మీ యొక్క రెండవ ఇంట్లో గురుని సంచారం స్థిరమైన ఆదాయ ప్రవాహాన్ని నిర్ధారిస్తుంది. ఈ రాశి వారి కుటుంబ జీవితపరంగా మీకు మంచి సమయం ఉంటుంది. మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో ఒక వేడుక కూడా లేదా శుభకార్యానికి కూడా హాజరు కావచ్చు. బంధువులతో ప్రయాణం కూడా ఎదురు చూస్తూ ఉన్నవారు ఈ నెలలో ముఖ్యంగా శుక్రుడు మీ యొక్క 4వ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత సానుకూలమైన ఫలితాలు పొందవచ్చు. ఆరోగ్యపరంగా ఈ సమయం సాధారణంగా ఉంటుంది. కానీ పనికి సంబంధించిన ఒత్తిడి కారణంగా శ్రద్ధ అవసరం. ఈ నెల మొదటి భాగంలో మీ యొక్క 4వ ఇంట్లో సూర్యుని సంచారం ఛాతీ మరియు గుండెకు ప్రాంతాన్ని ప్రభావితం చేస్తుంది. కాబట్టి అనవసరమైన ఆందోళనలు నివారించాలి. మీకు రక్తము, కడుపు లేదా ఛాతీకి సంబంధించిన కొన్ని ఆరోగ్య సమస్యలు కలగవచ్చు. ఈ సంభావ్య సమస్యలను మీరు అధిగమించడానికి సరైన విశ్రాంతి మరియు సమతుల్య ఆహారం కూడా చాలా ముఖ్యం. వాహనాలు నడిపేటప్పుడు లేదా నిర్వహించేటప్పుడు కూడా ముఖ్యంగా జాగ్రత్తగా ఉండండి. మరమ్మతులు లేదా చిన్న చిన్న సంఘటనలు కూడా మీకు సూచింపబడుతూ ఉన్నాయి. వ్యాపారస్తులకు ఈ సమయం కొంతవరకు సాధారణంగా ఉంటుంది. మీరు అధిక పనిభారాన్ని అనుభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ ఆర్థిక రాబడి మీరు ఆశించిన దానికంటే కూడా తక్కువగా ఉండవచ్చు. పెద్ద కొత్త ఒప్పందాలపైన సంతకాలు చేయడానికి లేదా గణనీయమైన పెట్టుబడి పెట్టడానికి కూడా ఇది అనుకూలమైన కాలం అయితే కాదు. మీకు 7వ ఇంటి అధిపతి కుజుడు 12వ ఇంట్లో ఉండడం చేత వివాదాలను నివారించడానికి భాగస్వామ్య విషయాల్లో జాగ్రత్త మరియు పారదర్శకత కూడా చాలా అవసరం.
ఈ సమయంలో కొత్త ఒప్పందం లేదా భాగస్వామ్యాన్ని ఏర్పరిచే అవకాశం ఉంటుంది. కానీ మీరు కట్టుబడి ఉండే ముందుగా అన్ని వివరాలను కూడా మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే మేలు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా తెలుసుకుందాం. ఈ వృషభ రాశి వారి యొక్క గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశివారు వీరి జీవితాన్ని చాలా ఆనందంగా జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడానికి అభిరుచి కూడా కలవారుగా ఉంటారు. అందుచేత ఎంతో ధనం వ్యయం చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే వీరికి చాలా ఇష్టం. రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని అనుకుంటారు. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా కష్టపడే మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. అంతేకాదు, సాధారణంగా వీరి సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే వీరికి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టం. ఈ రాశివారు దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. దాని కారణంగా మొండితనం పట్టుదలగా మారుతుంది. దీని వలన వీరికి నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదలను విడవాలి. ఈ రాశివారు ప్రేమకు లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారు అంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారక తప్పదు. ఎంతటి కార్యములనైనా సరే వీరు సులభంగా చేస్తారైతే వీరు పొగడ్తలకు అసలు లొంగరు. ఈ రాశివారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకునే నేర్పరితనం కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో వీరు అదృష్టవంతులనే చెప్పాలి. అయితే వీరికి విలాసాల కొరకు డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశివారు సాంఘిక కార్యక్రమాల్లో రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణాలను సేకరించడం వంటి వాటిపైన వీరికి చాలా ఆసక్తి ఉండును. వస్త్రములు, సుగంధ ద్రవ్యాలు, సంగీత పరికరాల వ్యాపారాల యందు వీరు బాగా రాణిస్తారు. వీరికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి కూడా ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యాన్ని కూడా కలవారుగా ఉంటారు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.